మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
చిన్నారుల ప్రపంచానికి స్వాగతం రా. ఏంటి ఇవాళ చాలా ఉత్సాహంగా ఉన్నారు? ఆహా, నాకు అర్థమైందిలేండి. ఇవాళ ఆగస్టు 15 కదా. అవును, ఏంటి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారా మీరందరూ? ఈ స్కూల్లో ఏం పాటలు పాడారు? దేశభక్తి గేయాలు అలాంటివి పాడారా? మేమైతే చిన్నప్పుడు అలాగే పాడేవాళ్ళని తెలుసా? ఏం పాడేవాళ్ళని తెలుసా? వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, త్యాగుల నెత్తుటి ధారలలోన తడిసిన పుణ్యధరిత్రిరా, స్వేచ్ఛను కోరి సమరము చేసిన వీరులకే జనయిత్రిరా, వందే మాతరం, వందే మాతరం. ఈ పాట మీకు వచ్చా? నేను దేశభక్తి గేయాలు అవి బాగా నేర్చుకోవాలి తెలుసా? ఎందుకంటే మనం ఆగస్టు 15 అంటే స్వతంత్ర దినం. ఆ రోజున మనం జెండా ఎగరేస్తాం. మరి దేశభక్తి గేయాలు పాడకపోతే ఎలా? స్వాతంత్రం వచ్చిందంటే ఎంతమంది మన వాళ్ళు ఎంత బాధలు పడ్డారో, బ్రిటిష్ వాళ్ళు పాలన చేస్తున్నప్పుడు వాళ్ళతో ఎన్ని బాధలు పడి అప్పుడు స్వాతంత్రం కోసం కష్టపడి వాళ్ళ చేత ఆ కాల్స్తే వాళ్ళందరూ చనిపోయారు, చాలామంది చనిపోయారు కూడా తెలుసా మీకు? అందుకని ఇప్పుడు నేను పాడాను చూసారా, ఆ పాటలో ఏంటి, వాళ్ళందరూ బాగా ఎంతో కష్టపడి వాళ్ళతో పోరాడినప్పుడు వాళ్ళ రక్తాలతో ఎలా మన భూమి ఎంత తడిసిపోయింది భారతదేశం. అప్పుడు వాళ్ళు ఎంతైనా సరే ఏమైనా సరే అనేసి కష్టపడినా మనం స్వాతంత్రం కోసం పోరాడాలని చాలా త్యాగం చేశారు. అలాంటి వాళ్ళకి మన భారతదేశం వందే మాతరం, భారతదేశమే జనయిత్రి అంటే ఆవిడే అనమాట, అమ్మ. అయితే అంటే దేశం అంటే ఏంటి? ఏమన్నా ఒక మట్టి ఇలాగ మ్యాప్ లాగా ఉంది, అందులో మధ్యలో మట్టి అలా అనుకుంటున్నారా? దేశం అంటే మనుషులు కదా, దేశం అంటే మనుషులోయ్ అని మన కవి గారు చెప్పారు కదా. కాబట్టి దేశం సేవ, దేశం అంటే భక్తి, అంటే దేశంలో ఉన్న జనాలకి ప్రజలకి అందరికీ మనం సహాయం చేయాలి. ఏదో రకంగా మనం మనకి తోచిన, చిన్నవాళ్ళు లేదు పెద్దవాళ్ళు లేదు, ఎవరైనా చేయొచ్చు తెలుసా. అంటే చిన్నవాళ్ళు ఎలా చేస్తారు అనుకుంటున్నారా? ఓ మీకు ఉండండి, ఇవాళ ఒక మంచి కథ చెప్తాను. అసలు నిజంగా అందుకనే వచ్చారా, మళ్ళీ మీ సంతోషం చూసి నేను కూడా పాటలు పాడడం మొదలుపెట్టేశాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మీకు మంచి కథ చెప్తాను, సరేనా?
అది చిన్న పాప, చిన్న 8 ఏళ్ల పాప ఎలాగా దేశానికి సహాయం చేసింది, ఎలాగా తన దేశభక్తి అమ్మాయి చాటుకుంది అని చెప్పుకున్నారు కదా. సరేనా? మన బార్డర్స్ అంటే, బార్డర్స్ అంటే మన సరిహద్దులు, దేశ సరిహద్దుల్లో అక్కడ మామూలుగా ఏం చేస్తారంటే సైనికులందరూ కాపలా కాస్తుంటారు. మీరు ఎప్పుడైనా విన్నారా? అయితే ఎక్కడైనా టీవీలో చూసుంటారేమో కదా, అక్కడంతా సైనికులు కాపలా కాస్తుంటారు. అంటే ఎవరైనా శత్రువులు వస్తారా, లేకపోతే ఏమైనా తీవ్రవాదులు ఒక్కొక్కసారి బాంబు దాడులు అలాంటివి చేస్తుంటారు. అయితే ఆ బార్డర్స్ దగ్గరగా ఉన్న గ్రామాల్లో ప్రజలని బాధ పెడుతూ అక్కడంతా బాగా హింస చేస్తూ ఉంటారు. జనాలు భయపడిపోయి వాళ్ళకి సహాయం లేక ఒకసారి బాధపడతారు కదా. అప్పుడు పాపం ఆ కాపలా కాస్తున్న సైనికులు ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తూ కాపలా కాస్తూ వీళ్ళకి సహాయం చేస్తుంటారు అనమాట. అలా ఒక ఊరు ఉండేది అక్కడ, పల్లె ఊరు. అంటే అంత చుట్టూరా కొండలు, అందులో అక్కడే కొండల్లోనే అంత చాలా చెట్లు అడవిలాగా అట్లా ఉండేది. అక్కడ ఒక నది కూడా ఉండేది అనమాట. ఆ నది ఒడ్డునే ఒక ముసలవ్వ వాళ్ళ మనవరాల్ని పెట్టుకుని ఉండేదనమాట. అంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు, పాపం వాళ్ళకి ఏమీ లేదు. ఆవిడేమో కొంచెం పెద్ద ఆవిడ, ఆ పాపకి తల్లి తండ్రి చనిపోయారు. అలాగే ఆ పాప ముసలావిడైనా కూడా పాపం ఈ పాపని జాగ్రత్తగా చూసుకుని పెంచుతూ ఉంది. అయితే వాళ్ళకి ఏంటంటే పాపం కష్టం, ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి వాళ్ళ ఇల్లు పడిపోతుండేది. మామూలు పూరి గుడిసె అట్లా కదా, ఏవో కర్రలు అవి పెట్టుకుని ఆ పైన ఏదో కొంచెం ఆకులు అవి కప్పుకుని అలా ఉండేవాళ్ళు. ఈ వర్షాకాలం రాగానే అవన్నీ పడిపోవడం, ఒక్కొక్కసారి ఆ కొండ విరిగి పడిపోతుండే అసలు, దానివల్ల కూడా పాపం ఇల్లంతా కూలిపోవడం అట్లా అవుతుండేది. అందుకని పాపం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ వేసంకాలం వచ్చినప్పుడు కర్రలు అవన్నీ తెచ్చి జాగ్రత్తగా దగ్గర పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు ఏం అవసరం వస్తుందో, ఆ ఇల్లు ఏమన్నా దెబ్బతింటే మళ్ళీ కట్టుకోవడానికి. నిజంగా ఎంత కష్టం కదా పాపం. ఆవిడేమో పెద్ద ఆవిడే, ఆ పాప ఏమో చిన్న 8 ఏళ్ల పాప. ఆ పాప పేరు మీను. మీను ఏం చేసేదంటే పాపం చాలా మంచి పిల్ల, చిన్నది కానీ చాలా ధైర్యం. దానికి వాళ్ళ అమ్మమ్మకి, అమ్మమ్మ అనమాట తనకి, ఆ ముసలవ్వ అమ్మమ్మకి కూడా సాయం చేస్తుండేది. అక్కడ అడవిలో కర్రలు అవి తెచ్చి అన్నీ పేర్చి పెట్టేది. ఎందుకంటే అవసరం ఉంటున్నప్పుడు మనం ఇలా ఏమన్నా గుడిసెకి దెబ్బ తగిలితే మనం కట్టుకోవచ్చు అని కర్రలు అవన్నీ పేర్చి పెట్టుకునేమాట. ఇలా ఉన్నప్పుడు ఈ వర్షాలు పడుతున్న ఒక రోజు రాత్రి ఆ గుడిసె తలుపు చప్పుడైందనమాట. ఎవరో కొడుతున్నారు, తలుపు తీయండి తలుపు తీయండి అని. అంటే ఎవరా అని అంటే అమ్మమ్మ ఎవరో కొడుతున్నట్టున్నారంటే తలుపు తీనాయన చూడు అని అందనమాట అమ్మమ్మ. పాపం పెద్దవాడు కూడా తొందరగా లేవలేదు. అప్పుడు ఆ పాప వెళ్ళి తలుపు తీసింది. తలుపు తీస్తే చాలామంది సైనికులు కనిపించారనమాట.
ఏం కావాలి అని అడిగింది పాప. పాప, నది మీద ఉన్న వంతెన కూలిపోయింది ఈ వర్షం మూలంగా, మరి మీ ఇంటి దగ్గర ఏమన్నా కర్రలు అవి ఏమన్నా ఉన్నాయా, మాకు కావాలి, వంతెన పడిపోయింది కదా, పక్కన ఉన్న ఊళ్ళో ఇలా తీవ్రవాదులు వచ్చి అక్కడంతా బాగా గొడవ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళందరినీ బాధ పెడుతున్నారు, వాళ్ళని పట్టుకోవాలి, అక్కడికి వెళ్ళాలంటే మాకు ఈ వంతెన లేదు, చాలా కష్టంగా ఉంది, ఇప్పటికిప్పుడు మేము రాత్రి వేళ కర్రలు అయితే అలా, మీ దగ్గర ఏమన్నా కర్రలు ఉన్నాయమ్మా అని అడిగా. అంటే ఆ పాప అమ్మమ్మతో అంది, అమ్మమ్మ వీళ్ళు ఎవరో కర్రలు అడుగుతున్నారు, మనం ఇద్దామా అని అడిగిందన్నమాట. అప్పుడు అమ్మమ్మ కూడా లేచి వచ్చి, బాబు మీరు కర్రలు అడుగుతున్నారు, మేము అవి మా కోసం పెట్టుకున్నాము, మాకు ఎప్పుడు ఇల్లు కూలిపోతుందో తెలీదు, చాలా వర్షాలు అవి పడుతున్నాయి, ఎప్పుడే అవుతున్నా అని మేము ఇలా అన్ని కర్రలన్నీ పేర్చి పెట్టుకున్నాము, చాలా కష్టపడి మేము అడవిలోంచి తెచ్చుకున్నాం, అవే ఉన్నాయి, మాకు మీకు ఇస్తే మాకు కష్టం అయిపోతుందేమో బాబు అని అందనమాట. అంటే కాదమ్మా, చాలా అవసరంగా మేము ఆ ఊరు వెళ్ళాలి, పక్కనే ఊరు, కానీ మధ్యలో ఈ వంతెన విరిగిపోయేటప్పటికీ మాకు కష్టం అయిపోయింది వెళ్ళడం, లేకపోతే మిమ్మల్ని అడిగేవాళ్ళం కాదు అని అన్నారనమాట ఆ సైనికులు. అప్పుడు పాప అంది కదా మీను, అమ్మమ్మ పర్వాలేదమ్మమ్మ, పాపం వాళ్ళకి అంత కష్టం వస్తే మనం ఎందుకు సాయం చేయకూడదు, పర్వాలేదులే మనం తెచ్చుకుందాంలే మళ్ళీ కర్రలు అని, అంకుల్ మీరు ఈ కర్రలు తీసేసుకెళ్ళిపోండి, ఏం పర్వాలే, నేను మళ్ళీ మా అమ్మమ్మకి సాయం చేస్తాను, నేను తెచ్చుకుంటాలేండి, పర్వాలేదు, మీరు కర్రలు తీసుకెళ్ళండి, మీకు చాలా అవసరం కదా అని ఆ పాప అందనమాట. అంటే ఇంకా అమ్మమ్మ కూడా సరేలేండి అనేసి అందనమాట. అంటే అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు కొన్ని తాళ్ళు అవి కూడా తీసుకొచ్చారు, వాళ్ళ దగ్గర ఉన్నాయి, అయితే కర్రలు లేవు అనమాట. అప్పుడు ఏం చేసిందంటే పాప మీను, నేను కర్రలు అందిస్తాను అంకుల్, మీరు తీసుకెళ్తూ అక్కడ కట్టేస్తూ ఉండండి, గబగబా అయిపోతుందని. పాపం అది వాళ్ళ అమ్మమ్మ కూడా ఆ కర్రలన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళు సైనికులకి ఇచ్చారనమాట. ఆ సైనికులు ఏం చేశారంటే గబగబా వాళ్ళకి పాపం చాలా గబగబా పనిచేయడం అలవాటు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడ కొండలో పడిపోతుంటే అక్కడ ఆ దారులన్నింటిలో కూడా ఏమైనా అవసరమైతే చాలా తొందరగా పనిచేసేస్తారు, ఎందుకంటే చేయకపోతే చాలా కష్టం అవుతుంది, అక్కడ అవతల శత్రువుల్ని వాళ్ళు పట్టుకోలేరు కదా. అందుకని ఆ పక్కనున్న ఊళ్ళో తీవ్రవాదులు వచ్చారు, వాళ్ళు అక్కడంతా చాలా గొడవ చేస్తున్నారు, వాళ్ళు ఆ ప్రజల్ని బాధ పెడుతున్నారు, ఇట్లా కాదు ఎలా అయినా వెళ్ళిపోవాలి అదనమాట వాళ్ళకి. దానికోసం పాపం మీను వాళ్ళు సహాయం చేశారు. వీళ్ళకి ఆ కర్రలు ఇస్తే వాళ్ళకి కష్టమే, కానీ పాపం అవసరం కదా, అవతల ఇంకొక ఊళ్ళో పాపం ప్రజలు చాలా బాధపడుతున్నారు, మరి వాళ్ళకి సహాయం కరెక్ట్ టైంకి అందాలంటే వీళ్ళు సహాయం చేయాలి అని. అందుకని పాపం వాళ్ళిద్దరు కూడా మీను వాళ్ళ అమ్మమ్మ సహాయం చేశారు. దాంతో ఆ సైనికులు గబగబా ఒక వంతెన కట్టేశారు, ఆ కర్రలతో కట్టేసి వాళ్ళు ఆ వంతెన మించి అలాగా చాలా స్పీడ్గా వెళ్ళిపోయి ఆ మిలిటెంట్స్ని పట్టుకుని అక్కడ ఉన్న ప్రజలకి ఎలాంటి కష్టం లేకుండా వాళ్ళని కాపాడగలిగారు. అప్పుడు వాళ్ళు వాళ్ళని పట్టుకుని వచ్చాక మళ్ళీ మీను వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చి, పాప నువ్వు ఎంత సాయం చేసావు, నువ్వు మీ అమ్మమ్మ, లేకపోతే మాకు చాలా కష్టమయ్యేది, మేము కరెక్ట్ టైంకి వెళ్ళగలిగాము, వాళ్ళని తీవ్రవాదులను పట్టుకున్నాము, ఆ ఊళ్ళో ఉన్న ప్రజలకి ఎలాంటి కష్టం రాకుండా కరెక్ట్ టైంకి మీ సహాయం వల్లనే మేము వెళ్ళగలిగాం పాప, చాలా thanks, నువ్వు నిజంగా దేశానికి ఎంత సాయం చేసావో తెలుసా, లేకపోతే ఎంతమందికి చాలా కష్టం కలిగేది ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి, నువ్వు చిన్న పాప అయినా నువ్వు చాలా దేశభక్తి చూపించావమ్మా అనేసి వాళ్ళు చాలా మెచ్చుకున్నారనమాట. మీనుకి చాలా సంతోషం వచ్చింది. పోన్లే మా ఏదో మనకి తోచిన సహాయం చేశాము, అక్కడ వాళ్ళకి ప్రజలకి కష్టం లేకుండా వాళ్ళు కాపాడడానికి అవకాశం కలిగింది కదా సైనికులకి, అందుకని వాళ్ళు కూడా చాలా హ్యాపీ అయిపోయారనమాట మీనును వాళ్ళ అమ్మమ్మ. అదర్రా చూసారా, అది చిన్న పాప అయినా కూడా 8 ఏళ్ల పాప, ఆ ముసలాడు కూడా వాళ్ళు దేశం కోసం, అంటే అక్కడ అవతల ప్రజలకి కష్టం, కర్రలు ఇస్తే వీళ్ళకి కష్టం, కానీ మనకి పర్వాలేదు, మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు, ముందర వాళ్ళకి సహాయం అందాలని వాళ్ళు అలా సాయం చేశారు. అలా చిన్నవాళ్ళు కూడా, చిన్నవాళ్ళు మీలాంటి పిల్లలు కూడా చాలా సహాయం చేయొచ్చు దేశభక్తి. ఏదో ఒకటి మీకు తోచిన, ఎవరైనా కష్టంలో ఉన్నారనుకోండి, చిన్న చిన్నవి సహాయాలు చేయొచ్చు. అవన్నీ కూడా దేశభక్తి కింద. అలా మనం చిన్నప్పటి నుంచి ఈ దేశభక్తి అలవర్చుకోవాలి, సరేనా? ఈసారి నుంచి మీరు కూడా మీకు తోచిన సహాయం ఏదైనా సరే, నేనే నాకే కావాలి, నేనే అన్నీ నా కోసం నేను చేసుకోవాలి అని అనుకోకుండా వేరే వాళ్ళకు కూడా సాయం చేసేయాలి, సరేనా?